దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మరొకసారి ఈ దినమున మీ ముందుకు ఈ రీతిగా నా యొక్క సాక్ష్యము, ఏ రీతిగా నేను రక్షింపబడ్డాను అనే సాక్ష్యమును పంచుకోవాలని ఒక తలంపు ఆ దేవుడు నాకు ఇవ్వడం జరిగింది. మీ ముందుకు నా యొక్క టెస్ట్ మనీని షేర్ చేసుకోవడానికి దేవుడు ఇచ్చినటువంటి మంచి తరుణాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఒక మాట చదువుకొని మనము సాక్ష్య భాగంలోనికి వెళ్దాం. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వచనంలో పౌలు అంటున్నాడు, పూర్వము దూషకుడను హింసకుడను హానికరుడనైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరచు నన్ను బలపరిచిన మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క యేసుక్రీస్తుకు కృతజ్ఞుడనై ఉన్నాను. తెలియక అవిశ్వాసము వలన చేసి తిని గనక కనికరింపబడి తిని. చదవ మన లేఖన భాగము దేవుడు మన వినికిడిలో ఫలింపచేయును గాక. ప్రియులరా, మరి ఇక్కడ పౌలు చెప్పినటువంటి మాటల్లో ఒక మాట ఏంటంటే, నేను తెలియక చేసి తిని. నా జీవితంలో చాలా ఆకృత్యాలు జరిగినాయి, చాలా అన్యాయం జరిగింది. దేవుని సంఘాన్ని మరి దూషిస్తున్నాడు, హింసిస్తున్నాడు అపోస్తులైనటువంటి పౌలు భక్తులు. తనకు సాక్ష్యం అడిగారు, ఒకసారి మీ యొక్క టెస్ట్ మనీ షేర్ చేసుకోమని అడిగినప్పుడు ఈ మూడు ముక్కల్లో తన సాక్ష్యాన్ని పంచినట్లు మనం చూస్తాం. అదే రీతిగా నేను కూడా మరి రక్షింపబడ్డ ఒక స్థలం, నాకు దేవుడు ప్రత్యక్షమైన స్థలం మీకు అందరికీ చూపించాలని ఆశపడుతూ ఉన్నాను. రెండు వేల ఎనిమిదవ సంవత్సరం వరకు నా ఇష్టానుసారమైనటువంటి జీవితానికి అలవాటు పడినటువంటి నేను, నా పూర్వపు దశ, ఆ పూర్వపు ఎటువంటి వాడిని నేనంటే నా ఇష్టానుసారంగా బ్రతుకుతూ విపరీతమైనటువంటి జీవితానికి బానిసనైన నన్ను మరి బై బర్త్ క్రైస్తవ కుటుంబంలో జన్మించినప్పటికీ నేను చిన్న ఉన్నప్పుడు మా అమ్మ సండే స్కూల్ తీసుకెళ్ళేది. సండే స్కూల్ పరిచయంలో పాలు పంపులు పొందాం, చర్చికి వెళ్ళాం. కానీ నిజమైన మారు మనసు అంటే ఏందో తెలియని పరిస్థితి, నూతన జన్మ అనుభవం లేనటువంటి పరిస్థితి నా జీవితంలో నేను చూశాను. నేను కరెక్ట్ ఇరవై సంవత్సరాల సమయంలో మరి టెన్త్ క్లాస్ అయిపోయి అత్నూరా అనేటటువంటి ఒక ప్రాంతం మెదక్ జిల్లాలో ఉంటుంది, అక్కడ ఐటీఐ చేశాను. రెండు వేల నాలుగులో నేను టెన్త్ పాస్ అయ్యాను. రెండు వేల ఆరు వరకు ఐటీఐ చేశాను. రెండు వేల ఏడులో నేను బిహెచ్ఎల్ వెళ్ళాను. రెండు వేల ఏడులో ఏడులో బిహెచ్ఎల్లో ఐటీఐ తర్వాత అప్రెంటిషిప్ చేయడానికి నేను అక్కడికి వెళ్ళాను. సో వెళ్ళిన సమయంలో అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా నేను ఇదే బ్రతుకు, ఐటీఐలో ఉన్నప్పుడు విపరీతంగా నేను ఏ ఏ చెడు జీవితం అయితే జీవించాను, ఏ త్రాగుడికైతే బానిసయ్యాను, ఏ రకమైన పాపాలకు నేను బానిసనయ్యాను, అదే రీతిగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి రెండు వేల ఏడు వరకు. బిహెచ్ఎల్ వెళ్ళిన తర్వాత మరి అక్కడ చర్చికి ఏం వెళ్ళలేను. అక్కడ పోయిన తర్వాత ఇష్టానుసారమైన జీవితం జీవిస్తున్న సమయంలో మరి రెండు వేల ఎనిమిది ఏడు ఎనిమిది మా బ్యాచ్ బిహెచ్ఎల్లో. ఎనిమిది మే నెలలో నాకు ఒక వ్యక్తి, కిరణ్ అనేటటువంటి వ్యక్తి నాకు ఒక స్థలంలో సువార్త ప్రకటించాడు. మేము ఉన్నటువంటి ఆ క్యాంపస్లో అప్రెంటిస్షిప్ చేస్తున్న వరకు ఒక క్యాంపస్ ఉండేది. ఆ క్యాంపస్లో మరి నాకు సువార్త చెప్పాడు. ఆయన సువార్త చెప్పిన స్థలాన్ని కూడా మీరు ఇప్పుడు చూడవచ్చు.
మరి ఈ స్థలంలో నాకు కిరణ్ అనేటువంటి వ్యక్తి సువార్త చెప్పడం జరిగింది. అక్కడ అరుగు మీద కూర్చున్న సమయంలో రాత్రి తొమ్మిది పది ఆ సమయంలో ఇద్దరు మాట్లాడుతున్నాం. మాట్లాడుతున్న సమయంలో తను సువార్త చెప్పాడు ఈ స్థలంలో. చెప్పిన తర్వాత నా హృదయంలో చాలా పశ్చాత్తాపం కలిగింది, ఒక వేదన కలిగింది. నేను లేచి మరి బిల్డింగ్ పైనకి వెళ్ళి ప్రార్థించాలని ఆశపడ్డాను. కిరణ్ బ్రదర్ గారు వెళ్ళిపోయారు, నేను బిల్డింగ్ పైనకి వెళ్ళాను.
ఆయన సువార్త చెప్తున్న చెప్పిన సమయంలో నా హృదయాన్ని దేవుడు అక్కడ తెరిచాడు. చాలా పశ్చాత్తాపం కలిగింది, చాలా బాధ కలిగింది, వేదన కలిగింది. ఎందుకో ప్రార్థన చేద్దాం అనిపించింది. వెంటనే నేను అక్కడి నుంచి మరి అక్కడ బిల్డింగ్ పైనకు వెళ్ళాను ప్రార్థన చేద్దామని. ఆ స్థలాన్ని కూడా నేను మీకు చూపిస్తున్నాను. ఆ స్థలాన్ని కూడా మీరు చూడొచ్చు. అక్కడ నేను ప్రార్థన చేస్తాను.
మరి నాకు బ్రదర్ కిరణ్ గారు సువార్త చెప్పిన తర్వాత నేను వెంటనే బిల్డింగ్ పైనకి వెళ్తూ ఉన్నాను. అక్కడ మా రూమ్ కా నుంచి పైన టెర్రస్ పైన నేను వెళ్ళి మోకరించిన స్థలాన్ని కూడా మీరు ఇప్పుడు చూడవచ్చు. చాలా కాలం తర్వాత మళ్ళీ ఈ స్థలానికి రావడానికి దేవుడు కృప చూపించినాడు. నేను, నాతో పాటు నా కూతురు, నన్ను దేవుడు దర్శించిందేమో వివాహం కాకన్నా ముందు. సో మా కూతురుతో పాటు కలిసి మరి అక్కడ ఆ స్థలాలు చూడడానికి దేవుడు కృప చూపించినాడండి. సో ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ టెర్రస్, సో ఇక్కడ నేను వెళ్ళి ఈ స్థలంలోనే మోకరించాను. మరి అక్కడ చెప్పులు ఇప్పాను. చెప్పులు ఇప్పిన తర్వాత బిల్డింగ్ పైనకి వెళ్ళి ఇక్కడ మోకరించాను. ఈ స్థలంలో మోకరించి నేను ప్రభువా పాపిని అని పశ్చాత్తాపడి కన్నీరు గార్చి నూతన జన్మ పొందినటువంటి అద్భుతమైన స్థలం. నా జీవితాన్ని ఒక మలుపు, ప్రత్యేకంగా దేవుడు నన్ను ఒక టర్నింగ్ పాయింట్ ఇచ్చినటువంటి స్థలం అని చెప్పుకోవచ్చు. ఈ స్థలం కనుక నా జీవితంలో లేకపోతే నేను ఒక పాపిగా, దౌర్భాగ్యుడిగా, దేవునికి దూరస్తుడిగా జీవించినటువంటి వాడిని. దేవుడు తన ప్రత్యేకమైనటువంటి కృపను బట్టి ఈ దీన సేవకుణ్ణి, దీన పాపిని కనికరించినటువంటి అద్భుతమైనటువంటి స్థలం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చుట్టుముట్టంతా మీరు చూసుకోవచ్చు, చాలా పచ్చటి ప్రదేశం. మరి ఈ బిహెచ్ఎల్లో ఇది చాలా అద్భుతమైనటువంటి ఒక పీస్ఫుల్ లొకేషన్ అని కూడా చెప్పవచ్చు. అక్కడ దేవుడు నన్ను దర్శించాలని ఆయన ఆశపడ్డాడు. ఆయన కృప, దేవుడు అక్కడ దర్శించడం ఒక్కొక్క స్థలము ఒక్కొక్కరి జీవితంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడ్డ స్థలం ఉంటుంది. దమస్కు మార్గంలో వెళ్తున్నప్పుడు పౌలును దేవుడు మార్గ మధ్యలో దర్శించినాడు. సో నన్ను ఈ స్థలమందు దేవుడు దర్శించడము నా ధన్యతగా, ఆ దేవుని యొక్క ఆశీర్వాదంగా నేను భావిస్తూ ఉన్నాను. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
అక్కడ నేను ప్రార్థన చేస్తున్న సమయంలో రాత్రి పదకొండు నర టైం అవుతా ఉన్నది. రెండు వేల ఎనిమిది మే నెలలో జరిగిన సంఘటన. దేవుడే నాకు డైరెక్ట్గా ప్రత్యక్షమయ్యాడు. నేను మోకరించి పాపిని ప్రభువా అని ప్రార్థన చేస్తున్న సమయంలో దేవుడు తన వెలుగు నేను ప్రార్థించినటువంటి స్థలంలో ప్రకాశించడం నేను గమనించాను. ఇరవై నలుగురు పెద్దల మధ్య ఆసీనుడవుతున్నటువంటి ఆ దేవుణ్ణి నేను కనులారా చూశాను రెండు వేల ఎనిమిదవ సంవత్సరం మే నెలలో. సో వెంటనే నేను భయపడిపోయాను. కాళ్ళు చేతులు నాకు వణుకుతా ఉన్నాయి, భయపడుతూ ఉన్నాను. మరి వెంటనే పరిగెత్తుకొని నేను కష్టంగా అతి కష్టంగా నా చేతులు కిందికి దించేసరికి నేను ఆ దర్శనంలోకి వెళ్ళి బయటకు వచ్చాను. మరి ఆ బిల్డింగ్ పై నుంచి కిందికి దిగి నేను భయం భయంతో భయం భయంతో ఏదో జరిగింది నా జీవితంలో, గొప్ప పెను మార్పు వచ్చేసింది అనమాట. ఆ రోజు ఆ రాత్రి నా పాత జీవితం అనేది సమాధి చేయబడ్డది. నెక్స్ట్ డే నుంచే నేను ఎవరు బాప్తిసం ఇస్తారయ్యా అని వెతుకుంటూ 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 ఆ బిహెచ్ఎల్ క్యాంపస్లో కీర్తిమాల్ సైడ్ వెళ్తూ ఉన్నాను. ఏదైనా చర్చి దొరుకుతుందేమో అని వెళ్తున్న సమయంలో ఆ కీర్తిమాల్ నుంచి మరి అటు మాయాబజార్ నుంచి అటు వెళ్తూ ఉంటే ఒకటి Geetha school ground, Jyothi school ground అని ఒక స్కూల్ గ్రౌండ్లో యోషువా కమలాకర్ గారి యొక్క సభలు జరుగుతున్నాయి, సువార్త సభ రెండు వేల ఎనిమిది మే నెలలో. నేను వెళ్ళి ఆ సభలో కూర్చున్నాను. యోషువా కమలాకర్ గారు ఆల్టర్నేట్ కాల్ ఇచ్చాడు, ఎవరైనా బాప్తిసం తీసుకునే వాళ్ళు ఉంటే, మారుమనసు పొంది బాప్తిసం తీసుకునే వాళ్ళు ఉంటే దయచేసి రండి, రేపటి దిన బాప్తిసాలు ఉన్నాయని వారు చెప్పడం జరిగింది. ఆ రీతిగా నేను రెండు వేల ఎనిమిది మే పదకొండవ తారీఖు రోజు మరి బాప్తిసం పొందడం జరిగింది. దేవుని కృప ఆ రీతిగా మరి రెండు వేల ఎనిమిది రక్షింపబడ్డప్పటి నుంచి నేటి వరకు, మరి రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల తొమ్మిది పది పదకొండు మూడు సంవత్సరాలు మరలా నేను ఊరెళ్ళి సబ్ స్టేషన్లో జాబ్ చేశాను. అప్పుడు చాలా ప్రా బైబుల్ చదివేది, ప్రార్థన జీవితం లేదు కానీ చాలా బైబుల్ చదివేది. నేను బిహెచ్ఎల్లో ఉన్నప్పుడే ఒకసారి డేవిడ్ సార్ అని పరిచయం అయ్యాడు. నేను వర్క్ చేసిన స్థలంలో నైంటీ బిల్డింగ్లో డేవిడ్ సార్ పరిచయం అయ్యాడు. తాను నాకు చాలా ప్రోత్సహించేది, చాలా లేఖనాలు చెప్తూ నన్ను ప్రోత్సహించేది. మరి వారి ప్రోత్సాహాన్ని బట్టి నేను బైబుల్ మీద ఇంట్రెస్ట్ బాగా పెంచుకున్నాను. మాకు ఇప్పుడు నైట్ డ్యూటీ ఉన్నప్పుడు వెళ్ళి బైబిల్ చదువుకుంటూ కూర్చునేది. తర్వాత అక్కడ నుంచి మళ్ళీ ఊరు వెళ్ళాను రెండు వేల తొమ్మిదిలో, తొమ్మిది పది సబ్ స్టేషన్ రెండు సంవత్సరాలు కూడా సబ్ స్టేషన్లో జాబ్ చేస్తున్న సమయంలో కూడా ఫీడర్లు మార్చాలి, సప్లైలు మార్చాలి. అప్పుడు ఏడు గంటల కరెంట్ ఉండే, మార్చి మళ్ళీ కూర్చొని బైబిల్ చదువు. అట్లా తొమ్మిది సార్లు బైబిల్ కంప్లీట్ చేశాను. అట్లా బైబిల్ చదువుతూ చదువుతున్న తరుణంలో మేమున్నటువంటి ఆ సబ్ స్టేషన్లో ఒక చిన్న టీవీ పెట్టుకున్నది మాకు బోర్ రాకుండా ఉండడానికని ఆపరేటర్లు అందరం కలిసి ఆ టీవీలో వాక్యం వింటా ఉన్నా. ఒకరోజు రాత్రి పది గంటలకు శుభవార్త ఛానల్ అనేటటువంటి ఛానల్ ఓపెన్ చేసేసరికి అందులో రంజిత్ ఓవీర్ గారి యొక్క వాక్యం వస్తూ ఉంది. నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు రెండు వేల ఎనిమిదిలో రక్షణ పొందిన తొలి దినాల్లో మరి కొంతకాలము యోషువా కమలాకర్ గారి చర్చికి వెళ్ళాను. ఎంఐజీ ఎంఐజీలో వాళ్ళ చర్చి ఉంటుంది. ఒక వన్ ఇయర్ వారి దగ్గరికి వెళ్ళాను. తర్వాత అక్కడ నుంచి కల్వరి టెంపుల్ ఒక వన్ ఇయర్ వెళ్ళాను.
కల్వరి టెంపుల్ కొంతకాలం ఆ రెండు వేల ఎనిమిది కొంతకాలము కల్వరి టెంపుల్కి వెళ్ళాను. అప్పుడు నైనా గార్డెన్లో ఉండేది. తర్వాత అక్కడ నుంచి ఊరు వచ్చిన తర్వాత నేను ఊరు నుంచి కూడా చాలాసార్లు కల్వరి టెంపుల్ వెళ్ళాను. అయితే రెండు వేల ఎనిమిది ఆ చివరి దినాలలో డేట్లు నాకు అంత పర్టికులర్ తెలియదు, కానీ మరి రంజిత్ ఓఫీర్ గారి యొక్క శుభవార్త ఛానల్లో నేను వాక్యం విన్నాను. వాక్యం విన్నప్పుడు నాకు చాలా ప్రభావితం చేయబడ్డాను అనమాట వాక్యం ద్వారా. ఆదాము గురించి మాట్లాడుతూ, ఆదాము పండు తిన్న దినమున నిశ్చయంగా చచ్చేదనని దేవుని ఒక వాగ్దానం ఉన్నది. మరి తిన్న రోజు ఆదాము చనిపోలేడు కదా, ఎందుకు చనిపోలేడు? దేవుని మాట నిరర్ధకమైందా? ఆకాశము భూమి గతించిన దేవుని మాటలు ఎంత మాత్రం నిరర్ధకం కానేరవు కదా. ఈ రకమైన మాటలు నేను విన్నప్పుడు మరి వెంటనే నేను ఓఫీర్ గారిని కలవాలి అనే తీవ్రత కలిగి అక్కడ స్క్రోలింగ్ అవుతున్నటువంటి నంబర్లు తీసుకొని నేను కాల్ చేశాను శుభార్త ఛానల్లో. లక్ష్మణ్ గారు, ఇప్పుడు మరి ఆఫీస్ మేనేజర్ ఉన్నటువంటి లక్ష్మణ్ గారు నా ఫోన్ లిఫ్ట్ చేసి మరి నాతో ఫోన్ మాట్లాడడం జరిగింది, అడ్రస్ చెప్పడం జరిగింది. హైదరాబాద్ వెళ్ళి దైవజనుడు రంజిత్ ఓఫీర్ గారు రాసినటువంటి గ్రంథాలన్నీ తీసుకున్నాను. పోరాటం అనే గ్రంథం ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు. సింహానందమైన గ్రంథం ద్వారా దేవుడు నాతో మాట్లాడు, ఇది నీ కొరకే దైవస్వరం అని దేవుడు నాతో పలికినటువంటి మాటలను రిసీవ్ చేసుకున్నాను. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆరు సార్లు దైవజనుల యొక్క గ్రంథాలన్నీ కూడా ధ్యానం చేశాను. తర్వాత కొంతకాలానికి దేవుడు నాకు ఇస్తున్న నడిపింపును బట్టి, సేవాభారాన్ని బట్టి దైవజనులు మార్గబాబు వారి వెనకాల పరిచర్యలో ఉన్నాను. రెండు వేల మరి పదమూడులో నేను సువార్థికునిగా అభిషేకం తీసుకొని నేటి నుంచి ప్రభు పరిచర్యలో కొనసాగుతూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఆ క్రమంలో మరి రెండు వేల పదకొండులో నేను గజ్వెల్ ప్రాంతం రావడం జరిగింది. రెండు వేల పదకొండులో ఇక్కడ నేను పాలిటెక్నిక్ చేద్దామని ఆశతో వచ్చాను. తర్వాత ఇక్కడ పరిచర్య ప్రారంభించాను. కాలేజీలో పరిచర్య చేస్తున్నప్పుడు ఇక్కడ కూడా దేవుడు నన్ను దర్శించినాడు. ఆ విజువల్స్ కూడా నేను మీకు చూపిస్తున్నాను. ఆ ఆ బిల్డింగ్ పైన కూడా దేవుడు నన్ను దర్శించి నాతో మాట్లాడడం జరిగింది. ఆ రీతిగా దేవుని యొక్క పరిచర్యలో
ఇక్కడ మెస్ హాల్ పైన ఏరియా ఉంటుంది. సో ఈ ఏరియాలో morning prayer twenty days chain prayer అని ప్రారంభించాం. యాక్చువల్గా ఫస్ట్ మార్నింగ్ ప్రేయర్. సో ఇక్కడ ప్రార్థన చేసి ఈ స్థలంలో ఈ స్థలంలో ఇరవై మంది వరకు ఇరవై ముప్పై మంది వరకు కలిసి everyday four to five prayer చేసేది ఈ వాటర్ ట్యాంక్ దగ్గర. అప్పుడు వచ్చి స్థలంలో నిలబడి నేను రెండు వేల పదకొండు పన్నెండు ఆ టైంలో ఇక్కడంతా ప్రజలు ఉన్నట్టు ఊహించుకొని వాక్యం చెప్పింది. అప్పుడు ఇదంతా అడవి ఉండే.
నేను ప్రజలు ఉన్నట్టు ఊహించుకొని వాక్యం చెప్పేది. దేవుని కృపను బట్టి ఇప్పుడు అక్కడ అంతా మొత్తం ఒక సిటీ టైప్లో అయిపోవడం మనం చూస్తున్నాం. అప్పుడు ఏం లేదు, ఇదంతా అడవి. సో అడవి ప్రాంతం ఉండే. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఇక్కడ మరి అన్ని ఊర్లు అయిపోయినాయి, పద్నాలుగు ఊర్లు. మరి మేము చూసినాం ఆ రోజు ఆత్మనేత్రాలతో దేవుడు చూపించాడు. ఇక్కడంతా జనం ఉంటున్నారు, వాళ్ళని చూస్తూ మాట్లాడినట్టు చూసాం. దేవుడు ఇక్కడ మరి అది జరిగించాడు. ఇక్కడ ప్రేయర్స్ బలంగా జరిగిన టైం మొట్టమొదటిసారి. తర్వాత కొంతకాలం మరి ఇటు ఒక్కో బ్లాక్ మీద ఒక కొంతకాలం ప్రార్థన
ఆలోచించిన వాడు నిజమైనటువంటి సక్సెస్ కలవాడని నేను భావిస్తున్నాను. సో అసలైన సక్సెస్ అది. చనిపోయిన తర్వాత ఈ లోకంలో యాత్ర ముగించిన తర్వాత నెక్స్ట్ ఇంకొక లైఫ్ ఉంది బాబు, ఆ లైఫ్ కొరకు మీరు మీరు ఎటువంటి కృషి కలిగి ఉన్నారనేటటువంటిది సక్సెస్కు సంకేతం. భౌతిక సంబంధమైనటువంటి స్థితిలో నేను మంచి ఐఏఎస్ అయినా ఐపీఎస్ అయ్యాను, ఇక్కడ చదువుకొని జిఎంఆర్ పాలిటెక్నిక్లో చాలా మంచి పొజిషన్లో ఉన్నామని చాలామంది సాక్ష్యాలు చెప్పారు. నా దృష్టిలో అది కొంతవరకు సక్సెస్ అని నమ్ముతున్నాను. కానీ యేసుప్రభుని నమ్మకపోతే నరకం గ్యారంటీ, యేసుప్రభుని నమ్మితే పరలోకం గ్యారంటీ.
ఆ రీతిగా దేవుని యొక్క పరిచర్యలో మరి నేటి వరకు కూడా దేవుడు క్షేమంగా నడిపిస్తున్నాడు. సత్యానికి స్తంభము ఆధారమైన సంఘంలో స్థిరపరిచినాడు. ఆ బిహెచ్ఎల్ ప్రాంతంలో దేవుడు నన్ను దర్శించి మారుమనసు చేయకపోతే ఈరోజు నా జీవితం ఎలాగుండేదో నాకు తెలియదు. ఎందుకంటే విచ్చలవిడి జీవితానికి బానిసనైన నేను, ఎందుకు పనికిరాడు వీడు అని అందరూ అన్నటువంటి ఒక మనిషిని దేవుడు పనికొచ్చే పాత్రగా చేసి నేటికి మా ఊర్లో ఎవరు కూడా మరి అరే వీడు ఇట్లా మారుతాడని మేము అనుకోలేం అని అన్నవాళ్ళే చాలామంది. దేవుని కృప, దేవుడు ప్రత్యేకంగా తన ప్రణాళికలు ఏర్పాట్లో ఉన్న వారిని ఆయన విడిచిపెట్టడు, ఖచ్చితంగా అందరినీ నడిపించే దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆ రీతిగా ఇక్కడికి గజ్వేల్ స్టడీస్ పర్పస్లో వచ్చి దైవజనులు ఓహిరయ్య గారి యొక్క ఆజ్ఞ మేరకు ఇక్కడనే పరిచర్యలో ఉండిపోవడానికి తీర్మానించుకున్నాను. మరి రెండు వేల పద్నాలుగు నుంచి ఇక్కడ ఫుల్ టైం మినిస్ట్రీ జరుగుతూ ఉంది నేటి వరకు. దేవుడే కాపాడుతూ అభిషేకిస్తూ అనేక స్థలాలలో వాడుకుంటున్నాడు. సో నేను మరి నా జీవితంలో ఇట్లా ఈ రీతిగా ప్రభు సేవ సేవలో కొనసాగుతానని నేను ఆలోచించలేదు, నన్ను కన్న మా తల్లి ఆలోచించలేదు, మా గ్రామస్తులు ఎవరు ఆలోచించలేదు. ఆయన కృపను బట్టి దేవుడు నన్ను తన యొక్క పరిచర్యలో, విలువైన పరిచర్యలో ఘనమైన పాత్రగా, అర్హమైన పాత్రగా దేవుడు వాడుకుంటున్న ఈ తరుణాన్ని బట్టి నేను దేవుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. ఎన్నో సాక్ష్యాలు నా సేవా జీవితంలో దేవుడు జరిగించిన సాక్ష్యాలు ఎన్నో ఉన్నాయి. ఒక్కో టైంలో ఒక్కో రీతిగా దేవుడు నడిపిస్తూ వచ్చాడు. ఎన్నోసార్లు తిండికి తిండికి తిండి లేనటువంటి సమయంలో దేవుడు నన్ను పోషించాడు. ఎన్నోసార్లు దేవుడు నాతో మాట్లాడుతూ మరి సేవ పరిచర్యలో ఎన్నోసార్లు నేను బైక్ పైన కొన్ని సంవత్సరాలు పరిచయం చేశాను. ఫస్ట్ సేవారంభంలో సైకిల్ మీద తిరిగాను. తర్వాత దేవుడు ఒక బైక్ ఇచ్చాడు. బైక్ పైన కొన్ని సంవత్సరాలు తిరిగాను.
ఆ తర్వాత కొన్ని సంఘాలు అక్కడక్కడక్కడక్కడ దేవుని కృపను బట్టి నడిపించాను. ఆ తర్వాత దేవుడు మరలా కారిచ్చాడు, పరిచర్యలో వాడుకుంటున్నాడు. చిన్న సంఘాన్ని దేవుడు ఇచ్చాడు. దేవుని యొక్క కృప, దేవుని యొక్క ప్రణాళిక. కాబట్టి దేవుని బిడ్డలారా, మన దేవుడు మాట్లాడే దేవుడు ఆయన. చాలామంది దేవుడు ఉన్నాడా అనే వాళ్ళకు జవాబు దేవుడు ఉన్నాడని నిరూపించడం కాదు. నేను చూశాను దేవుణ్ణి, నేను చూశాను, ఈ సాక్ష్యం సరిపోతుంది. కాబట్టి ఇక్కడ పౌలు అంటున్నాడు, నేను పూర్వం అయితే నా నా జీవితం పూర్వపు జీవితం ఒకటి ఉన్నది, పూర్వము దూషకుడను, హింసకుడను, హానికరుడను. అటువంటి ఘోరమైనటువంటి స్థితిలో నుంచి దేవుడు నన్ను తీసుకొచ్చి ఈరోజు నమ్మకమైన వాడుగా ఎంచినాడు అంటాడు. ఒకప్పుడేమో అందరు తృణీకరించినటువంటి అపోస్తులైన పౌలు భక్తుడు ఈరోజు నమ్మకమైన వాడు ఎంచబడ్డాడు, అపోస్తుడు ఎంచబడ్డాడు, సిద్ధాంతకర్తగా ఎంచబడ్డాడు, దేవుని మర్మముల విషయంలో గృహ నిర్వాహకుడిగా ఎంచబడ్డాడు. ఏంటండి, ఆ సంఘానికి ఒక దిక్సూచి, నన్ను పోలి మీరు నడుచుకోనండి అని చెప్పగలిగినటువంటి ఉన్నతమైన స్థానానికి పౌలు భక్తుడు రాగలిగినాడు అంటే ఇది ఆషామాషి విషయం కాదు. ఎక్కడి పౌలు, ఎక్కడి జీవితము, ఏ స్థితిలో నుంచి ఆయన వచ్చాడు, ఎంత పూర్వపు స్థితి, ఎంత హింసకుడు, ఎంత హానికరుడు, ఎటువంటి జీవితం జీవించిన వాడు. యేసు ప్రభు చేతిలో ఒక వ్యక్తి పడితే వాని జీవితం ఎంతగా మార్పు చెందుతుందనడానికి దర్శనం అది. ఒకప్పుడు ఎందుకు పనికిరాని వ్యక్తిని దేవుడు పనికొచ్చే పాత్రగా తయారు చేసే పరమ కుమ్మరి మన యేసుక్రీస్తు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ సాక్ష్యము ద్వారా మీరు కూడా ప్రభావితం చేయబడాలని, సువార్త భారం కలిగి ముందుకు సాగాలని, అదే రీతిగా నశించిపోతున్న ఆత్మల పట్ల భారం కలిగి ముందుకు సాగాలని నేను వేడుకుంటున్నాను. మిమ్మల్ని కూడా దేవుడు దర్శించడానికి సమర్థుడు. నాతో మాట్లాడిన దేవుడు, నాకు కనబడిన దేవుడు మీకు కూడా కనబడటకు సమర్థుడు. ఆయన పక్షపాతం గలవాడు కాదు. నువ్వు నమ్మిన ఎడల దేవుని మహిమను చూచెదవు. దేవుడు ఈ యొక్క చిన్న సాక్ష్యమును తన వినికిడిలో, తన యొక్క మహాప్రణాళికలో